Friends, welcome to my channel. ఈరోజు ఇంకో సరికొత్త స్టోరీతో వచ్చానండి. సో మన స్టోరీ ఈరోజు ఏంటంటే, ఒక ఊర్లో ఒక తండ్రి ఒక కొడుకు ఇద్దరు ఉంటారు. వాళ్ళ ఇంటి దగ్గరలో ఒక బావి ఉంటుంది. ఆ బావిలో ఇంకా ఊర్లో ఆడవాళ్ళందరూ బావిలో తోడుకుంటూ ఉంటారు వాటర్. అయితే ఈ తల్లి ఈ తండ్రి యొక్క తండ్రి ప్లస్ కొడుకు వాళ్ళిద్దరు చేసే ఒక పని ఏంటంటే, ప్రతిరోజు చేసే పని కరెక్ట్ అదే టయానికి వీళ్ళిద్దరూ నియర్ బై ఉన్న ఒక చెట్ల దగ్గర బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు. సో ఈ ఆడవాళ్ళు చూసి ఆ ఊరంతా వాళ్ళు తిట్టుకోవడమే, ఈ ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ వాళ్ళు తిట్టుకోవడమే, లేదా వాళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వాళ్ళకి చెప్పి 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 విసిగిపోతారు. ఏ లెవెల్ విసిగిపోతారంటే, వీళ్ళు చెప్పినా వీళ్ళ జన్మ ఇంతే, వీళ్ళు మారరు, వీళ్ళ జన్మ ఇంతే అనే విధంగా తిట్టుకుంటూ ఉంటారు. అయితే సడన్గా ఒకరోజు ఆ తండ్రికి అనారోగ్యం అయిపోయి చనిపోతాడు. చనిపోయే ముందు కొడుకు దగ్గర ఒక ప్రామిస్ తీసుకుంటాడు. ఏమనంటే, బాబు నాకు ఈ ఊర్లో చాలా చెడ్డ పేరు ఉంది, ఓ నాకు కాదు మనకు చాలా చెడ్డ పేరు ఉంది, ఇప్పటికైనా మన నేను చనిపోయిన తర్వాత అయినా నువ్వు చనిపోయే ముందు లోపు మన కుటుంబానికి మంచి పేరు తెచ్చిపెట్టాలి అని చెప్పి అంటాడు. అందరూ ఎవరు మనం తిట్టుకోకుండా ఉండాలి, నన్ను తిట్టుకోకుండా ఉండాలి అంటాడు. కుటుంబానికి కాదు, సారీ కరెక్షన్ అండి. సో నాకు చెడ్డ పేరు ఉంది, నాకు మంచి పేరు తెచ్చిపెట్టాలి అని చెప్పి ఒక ప్రామిస్ తీసుకొని చనిపోతాడు. సో తండ్రికి ఇచ్చిన మాట కోసం ఈ అబ్బాయి కూడా చాలా ఆలోచిస్తూ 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 ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అనగా ఒక ఐడియా వస్తుంది. ఈ ఐడియా ఏంటంటే, సో ఈ అబ్బాయి చేసిన పనికి ఆ ఊర్లో ఉండే ఆడవాళ్ళు కానీ లేకుంటే చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీ నాన్న ఎంతో మంచోడు రా, ఎంతో మంచోడు రా నీకంటే అని చెప్పి అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఆ అబ్బాయి చేసిన పని ఏంటంటే, ఇద్దరూ ఉన్నప్పుడు బావికి కొంచెం దూరంలో వెళ్ళి బాత్రూమ్ వెళ్ళేవాళ్ళు. ఈ అబ్బాయి చేసిన పని వాళ్ళ నాన్నకు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి బావి పైన కూర్చొని చేస్తాడు. ఇప్పుడు అర్థమైందా? అంటే తండ్రికి ఎలాగైనా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి వీడు చెడ్డయ్యాడు ఒకటి, వాళ్ళ తండ్రి ఏమో మీ నాన్నే మంచోడు మీ నాన్న మంచోడు అని చెప్పేసి అనుకుంటున్నాడు. అంటే చనిపోయినాక ఎలాగైనా నేను నాకు మంచి పేరు రావాలని చెప్పి ఆయన కోరికతో ఆయన చనిపోయాడు.
మనం ఇంకా బ్రతికే ఉన్నాం. ఇప్పటి వరకు మనపై మన చుట్టుపక్కల ఎవరైనా మనం తప్పుగా అనుకుంటున్నా, మనం తిట్టుకుంటున్నా, ఈ పేరు మనం బతికి ఉండి వారు చనిపోయేలోపు మనమే మనమే ఒక మంచి పని చేసి వాళ్ళకు మనం తిట్టుకోకుండా వాళ్ళ హృదయంలో మనం మంచి పేరు సంపాదించుకొని వాళ్ళ ప్రేమను పొందాలని ఆలోచించండి. మార్గాలు చాలా ఉంటాయి, చాలా మార్గాలు. మంచిగా మంచిగా ఉండమంటే వాళ్ళకేదో మీరు నెత్తిన ఎత్తుకుని తిరగమని చెప్పట్లేదు, వాళ్ళ సమస్యలన్నింటిలో మీరు దూరమని చెప్పట్లేదు. అట్లీస్ట్ వాళ్ళ మన ఎదుటి వ్యక్తి మనసు నొచ్చుకోకుండా ఏదైనా పని చేయండి. ఏ పని చేసినా ఇంకోరు నొచ్చుకోకూడదు. ఎవరో మనం నొప్పి పెడుతూ ఉంటారు, అందుకే రివెంజ్ మీరు చేస్తే రివెంజ్ అవుతుంది, కానీ అదేదో మంచి పని కాదు. సో అయినంత పాజిటివ్గా ఉండి మంచి పని చేయండి. ఆలోచిస్తే ఎంత శత్రువుకు ఎంత శత్రువునైనా వాళ్ళ మనసు గెలవడానికి కూడా మన దగ్గర ఏదో ఒక మార్గం దొరుకుతుంది. But be patience. ఆ టైం వచ్చినప్పుడు కాలం సమాధానం చెప్తుంది, మర్చిపోకండి. మంచి మంచిగా మాట్లాడండి, పాజిటివ్గా ఉండండి, మంచి చేయడానికి ఆలోచించండి. బాయ్ అండి, మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను.